హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ vlog అనుకోవచ్చండి. ఇదైతే నా బర్త్డే రోజు తీశాను vlog అయితే. ఈరోజు పిల్లలు స్కూల్ అయితే డింపుల్కి అయితే ఉంది, లస్తాకైతే లేదు, లస్తా అయితే ఇంట్లోనే ఉంది. ఇంకా ఫ్రైడే కదా అనేసి నేనైతే ఇలా అయితే ముగ్గు అయితే వేశానండి. ఈ ముగ్గు వేసి కూడా నేను వన్ ఇయర్ అయితే అయిపోతా ఉంది, చాలా రోజులు అయిపోయింది. ఈ ముగ్గు కూడా నేను ఒక త్రీ టైమ్స్ తుడిచి మళ్ళీ వేశాను, మర్చిపోయాను. ఫైనల్గా అయితే వచ్చిందిలేండి. నేనైతే పట్టు వదలని విక్రమార్కుల్లాగా ముగ్గు అయితే ఒక మూడు సార్లైనా తుడిపి మళ్ళీ నేను అదే ముగ్గు వేయాలి అనేసి అయితే వేశాను. నాకు బాగా ఇష్టము ఈ ముగ్గు అంటే. కానీ ఈ మధ్య కలర్ రాలేక ఎక్కువ చిన్న చిన్న ముగ్గులే వేశాను. ఈరోజైతే బాగా వేశానులేండి, బాగా వచ్చింది కూడా ముగ్గు అయితే. ఇంకా పూజ అయితే చేసుకున్నాను, బర్త్డే కదా అనేసి. నేనేం స్పెషల్గా అయితే ఏం చేసుకోవాలా, గుడికైతే వెళ్ళాము ఈవినింగ్గా ఈవినింగు అలా అయితే. ఇప్పుడు వంటింట్లోకి అయితే వచ్చాను, సామాన్లు ఉంటే అవన్నీ అయితే ఎత్తి పెడుతున్నాను. ఈరోజు మీకు ఒక రెండు రెసిపీస్ అయితే చూపిస్తానండి. గులాబ్ జామ్ చేశాను నా బర్త్డేకి స్పెషల్గా అయితే. అలానే నైట్కి అయితే డిన్నర్లోకి బిర్యానీ కూడా చేశాను ఈవినింగ్ గుడికి వెళ్ళేసి వచ్చాక. ఆ రెండు రెసిపీస్ అయితే చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రైస్ అయితే కుక్కర్లో కడిగి పెట్టేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను, పెద్దగా ఏం హడావిడి ఏం చేయలేదు. ఇంకా నైట్కి ఏదన్నా చేసుకుందాంలే లేదా బయట వెళ్దామా అనేసి అని ఆలోచిస్తున్నాను. ఇప్పటికీ ఏదో పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వస్తారు కదా, లస్తా ఉందిలేండి, డింపుల్ స్కూల్కి వెళ్ళుండాడు, మధ్యాహ్నంకి వచ్చేస్తాడు. ఇంకా తన కోసం అనేసి అని లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడే వెళ్దాం అనుకున్నాం కానీ టైం అయితే అది టైమింగ్స్ అయితే ఉంది, ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు క్లోజ్లో ఉంటుందంట. నేను వెళ్ళే టెంపుల్ అయితే నేను వెళ్ళే టెంపుల్ అయితే వకుల మాత టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి అమ్మవారు. ఇంక అందుకని అక్కడికి వెళ్దాము, ఇంతవరకు చూడలేదు. గుడి కూడా చాలా బాగా కట్టారంట. టూ ఇయర్స్గా అయితే వెళ్దాం వెళ్దామని ఇట్లే పోస్ట్పోన్ చేస్తూ ఉండా. ఇంక ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడైతే నేను గులాబ్ జామ్ చేస్తాను అన్నాను కదా, నేనైతే M T R gulab jam mixing powder అయితే నేను డీమార్ట్లో తీసుకొని వచ్చున్నాను. ఇంకా అదైతే చేద్దామని పెట్టుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే జీరా అయితే రెడీ చేస్తున్నాను. దానికోసము రెండు కప్పులు షుగర్ వేసాను, అలానే ఫోర్ గ్లాసుల వాటర్ అయితే వేసాను. వేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఆ జీరా ఉడికే లోపల ఇక్కడ నేను గులాబ్ జామ్ పౌడర్ అయితే కలిపేద్దాము అని అయితే కలుపుతున్నాను.
అలానే చింతపండు కూడా ఉడకబెట్టి పెట్టేశాను, టమోటా చింతపండు అయితే. నేనైతే ఈరోజు రసం పెట్టేసి పప్పు అయితే ఫ్రిడ్జ్లో ఉంది, ఇంకా అదే తినేద్దాము అప్పలం వేయించేసి అనుకుంటున్నాను. ఇక్కడ gulab jam powder half K G తెచ్చాను కదా, నేనైతే ఒక కాల్ కిలో దాకా అయితే వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతుంది అనేసి నేను ఒక సగం మాత్రమే వేసి కలుపుతున్నాను. ఈ గులాబ్ జామ్ అయితే మా వారు బాగా చేస్తారు. మా వారైతే నైట్ డ్యూటీ నుంచి వచ్చి పనుకో ఉండారు టిఫిన్ తినేసి అయితే. నేనైతే చేసేసాను. మా వారు లేసాక నేను చేసి ఉంటాను కదా, నువ్వు ఎందుకు చేసావు అనేసి అని అడిగారు. నేను చేసి పెడదాం అనుకున్నాను నీకోసము, నువ్వు చేసేసావా ఈ లోపల అనేసి అని ఇంకా మా వారైతే అన్నారు. మా వారైతే బాగా చేస్తారండి గులాబ్ జామ్ మటుకు. మా వారు చేస్తేనే బాగుంటుంది. నేను ఇంకా పనుకో ఉండారు కదా, లేసేసరికి ఏదో ఒకటి చేసి పెడదాము, నా బర్త్డేకి ఏం చేయలేదే అనేసి అని నేనైతే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. నేనే ఇంకా లేసే కొందికి వాళ్ళకి వేసి ఇచ్చేవాళ్ళు. డింపుల్ కూడా స్కూల్ నుంచి వచ్చే కొందికి గులాబ్ జామ్ రెడీగా చేసి పెట్టేవాళ్ళని నేనైతే చేసేసాను. నేనైతే వాటర్తోనే కలిపేసి లాస్ట్లో అయితే కొంచెము నెయ్యి అయితే వేసాను, చేతికి అంటుకోకుండా ఉండాలని. మళ్ళీ క్లోజ్ చేసి పక్కన పెట్టేశాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే. అలానే ఇక్కడ జీరా అయితే ఉడుకుతూ ఉంది. దీంట్లో నాలుగు యాలకులు అయితే దంచి అయితే వేశాను. కొంచెం మరీ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం జిగురుగా అనిపిస్తే చాలు. ఇంకా నేనైతే ఇంకా చాలు అనేసి అని స్టవ్ అయితే ఆపేసాను. ఆపేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేశాను. ఇది కొంచెం చల్లారే లోపల నేనైతే ఇక్కడ గులాబ్ జాములు అయితే రెడీ చేస్తున్నాను. నేను చేస్తూ ఉన్నానా మళ్ళీ మమ్మీ నేను క నువ్వు బాల్స్ చేసేటప్పుడు నన్ను పిలువు, నేను కూడా చేస్తాను అని చెప్పింది. ఇంకా సరే నేను చేస్తూ లస్తా వస్తావా అని అడిగాను. ఇంకా లస్తా కూడా వచ్చింది. లస్తాకైతే రేపైతే ఎగ్జామ్ ఉంది, ఈరోజు లేదు ఎగ్జామ్ అయితే. ఇంట్లోనే ప్రిపరేషన్ అయితే చేసుకుంటా ఉంది ఎగ్జామ్కి అయితే చదువుకుంటా ఉంది. వద్దులే నాన్న నేనే చేసేస్తానులే, నువ్వు చదువుకోలే అని చెప్పాను. లేదు లేదు నువ్వు చేసి చాలా రోజులు అయిపోతుంది, నాకు ఇష్టము ఇలా చేయడం అయితే, నేను వస్తాను అనేసి అని ఇంకా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకిద్దరం అయితే మాట్లాడుతూ అయితే ఇవైతే బాల్స్ లాగా చుట్టి పెట్టుకునేసాము. కొంచెము ఎక్కువ గీతలు లేకుండా బాగా నున్నగా అయితే చేసుకునేసా చేసుకోవాలి, లేకపోతే నూనెలో వేయడం అయితే విడిపోతుంది. అందుకనే బాగా అయితే బాల్స్ లాగా అయితే రుద్దేశాము. మేము కలిపిన పిండికి అయితే ఫిఫ్టీ నైన్ అయితే వచ్చాయి గులాబ్ జామ్స్ అయితే.
ఇంక ఇలా రెడీ చేసుకునేసాను. స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టేశాను. అది వేడయ్యే లోపల ఇవన్నీ అయితే నేను ఒకసారి ఏమన్నా పగుళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి బాగా అయితే అన్నీ రుద్ది అయితే పెట్టుకునేసాను. నూనె అయితే వేడెక్కింది. నూనె వేడెక్కాక సిమ్లో పెట్టే ఫ్రై చేశాను. కొంచెం టైం అయితే ఎక్కువే పట్టింది, టెన్ మినిట్స్ పైనే పట్టింది. సగం అయితే వేసేసాను ఫస్ట్ వాయికైతే. సిమ్లో పెట్టే ఫ్రై చేశానండి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే గబాన్ కలర్ మారిపోతుంది కానీ లోపల ఉడకదు. అందుకనే సిమ్లో పెట్టే ఫ్రై అయితే చేశాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఇవి కొంచెము నలుపుగానే రావాలి. మనము నల్లగా అయిపోతే టేస్ట్ ఉండదు అనుకోకూడదు. ఇలాగా కలర్ అయితే రావాలి. ఇది జీరాలో వేయడం మళ్ళీ కలర్ అయితే మారిపోతాయి. ఇంకా కూడా ఎక్కువ వేయించి ఉండాలేమో అని నాకు మళ్ళీ అనిపించింది. ఇలా సిమ్లో పెట్టే చాలా టైం అయితే పట్టింది. ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఇంకా జీరాలోకి అయితే వేసేస్తున్నాను. ఇలా వేసి అవి మునిగే వరకు ఒకసారి గంటితో అయితే కలబెట్టాను. కొంచెం సిరప్ అంతా వాటికి బాగా ఊరాలనేసని కలిపి మూత పెట్టేసి మిగిలిన గులాబ్ జామ్స్ కూడా ఫ్రై చేసుకుంటూ నేనైతే రసం అయితే పెట్టేశాను. టైం అయితే లెవెన్ అలా అవుతూ ఉంది. కొంచెము ఈ గులాబ్ జాముకి టైం ఎక్కువే పట్టింది నాకైతే. ఓపిగ్గా చేశానా, కొంచెం టైం అయిపోయింది. ఇంకా డింపుల్ కూడా వచ్చేస్తాడు కదా అని ఇంకా ఇటు గులాబ్ జామ్ చేస్తూ రసం అయితే తిరగబాత పెట్టేశాను. ఇంకా ప పప్పు ఉందని చెప్పాను కదా, అదే అయితే తినేస్తున్నాము. మళ్ళీ ఏమైతే చేయలేదు. నాన్ వెజ్ చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ గుడికి పోలేము నాన్ వెజ్ తింటే అనేసి అని నేనైతే చేయలేదు. వెళ్ళేసి వచ్చినాక ఈవినింగ్ చేద్దాంలే ఏదన్నా పిల్లలకి అనేసి అని వాళ్ళు మమ్మీ నీ బర్త్డే కదా స్పెషల్ లేదా స్పెషల్ లేదా అని అయితే అడుగుతున్నారు. ఈవినింగ్ ఏదన్నా చేసుకుందాం నాన్న, గుడికి వెళ్ళలేదు కదా గుడికి వెళ్ళేసి వచ్చేస్తాము అని చెప్పాము. ఇంకా రసం అయితే తిరగబాత పెట్టేసి ఇంకా గులాబ్ జామ్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను.
చూడండి, మనకు చూసేకైతే పెనంలో ఉన్నప్పుడు ఫ్రై చేసేటప్పుడు నల్లగా ఉన్నాయి కదా, ఇక్కడ జీరాలో వేసే కొందికి చూడండి కలర్ మారిపోయాయి. ఇంకా కూడా వేయించుండొచ్చు. నేనైతే ఇంకొంచెం వేయించుంటే బాగుండు అనిపించింది ఫస్ట్ ట్రిప్ అయితే. జీరా అయితే బాగా కరెక్ట్గా సరిపోయిందండి, మరీ ఎక్కువ కాలేదు మరీ తక్కువ కాలేదు, కరెక్ట్గా గులాబ్ జాములకైతే సరిపోయింది. నేను ఒకటి ఎలా వచ్చిందా అనేసి అని ఒకటైతే ఎత్తి చూశాను. లోపలంతా కూడా బాగా ఫ్రై అయ్యింది. ఇంకొంచెం నేను ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను కదా, ఇంకొంచెం జీరా అయితే ఊరాలి. కానీ టేస్ట్ అయితే బాగుండిందండి, చాలా బాగా వచ్చింది గులాబ్ జామ్ అయితే. చాలా రోజులు అయిపోయింది నేను ఇంట్లో చేసి అయితే. చాలా బాగా కుదిరింది, చాలా బాగుండింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. గులాబ్ జామ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారులేండి. ఇంకా అప్పలాలు కూడా ఫ్రై చేసేసాను. ఎలాగో నూనె పెట్టాను కదా అనేసి అని ఇంకా పప్పు ఉంది కదా దాంట్లోకి ఫ్రైకి అయితే ఏం చేయలేదు, అందుకనే అప్పలాలు అయితే ఫ్రై చేసేసాను. రసము, పప్పు, అలానే రైస్ కూడా పెట్టేశాను. డింపులు ట్వెల్వ్ ఫార్టీకి అలా వస్తాడు కదా, ఇంకా తను వచ్చే కొందికి వంట అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమందరం అయితే వేసుకొని తినేసాము. మా వారు కూడా త్రీకి అలా అయితే పడుకో ఉన్నారు కదా, లేసారు. ఇంకా తర్వాత నేనైతే రెడీ అయిపోయాను, గుడికి వెళ్దామని చెప్పారు కదా అనేసి అని రెడీ అయిపోయాను. నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను. చూడండి, నేను రెడీ అవ్వలా రెడీ అవ్వలా అనేసి అని మా వారైతే ఒకటే హడావిడి చేసేసారు. నేను రెడీ అయిపోయి కూర్చున్నాక మళ్ళీ వెళ్ళి రెడీ అవుతారు ఎప్పుడు కానీ. నువ్వు రెడీ అయ్యేది లేట్ అవుతుంది, నేను ఎంతసేపు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతాను అనేసి అని నేను రెడీ అయినాక మళ్ళీ రెడీ అయ్యి అయ్యి అయితే వచ్చారు. నేను కట్టుకున్న ఈ శారీ అయితే నోములప్పుడు అనుకుంటా తీసుకున్న, నోములకు కాదు సంక్రాంతికి తీసుకున్నాను ఇంట్లో పెట్టడానికైతే. అప్పుడు తీసుకున్న శారీ అయితే ఇంకా ఉంది కదా, ఇంకా మళ్ళీ ఎందుకు కొనుక్కోవడము, ఈ శారీనే కుట్టించుకొని బర్త్డేకి వేసుకుందాము అనేసి అని ఇదైతే కుట్టించుకున్నాను. చాలా బాగుందండి శారీ అయితే. ఇంకా లస్తా డింపుల్ ఇంట్లో ఉండారు కదా, మేము బయలుదేరే కొందికి ఫోర్ అయిపోయింది. ఇంకా లస్తాకైతే చెప్తున్నాను, నాన్న ఫైవ్కి అంతా రెడీ చేసి డింపుల్ని ట్యూషన్కి పంపించేయి అని చెప్పాను. మేము బయలుదేరేటప్పుడు డింపుల్ అయితే ఇంకా ట్యూషన్కి వెళ్ళాలని స్నానం అయితే చేస్తున్నాడు. ఇంకా తనని జాగ్రత్తగా ట్యూషన్కి పంపించేయి, నువ్వు చదువుకో అని చెప్పి మేమైతే గుడికైతే బయలుదేరినాము. వెళ్ళేదావలో అమ్మ దగ్గరికి వెళ్ళేసి వెళ్దాము అనుకుంటున్నాను. అమ్మ నాన్న దగ్గర ఈరోజు బర్త్డే కదా, ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ గుడికి వెళ్దాము అనేసి అని బయలుదేరాము. వెళ్ళేటప్పుడు నాన్న వాళ్ళకి గులాబ్ జామ్ చేశాను కదా, అది కూడా తీసుకొని వెళ్ళాను. వాళ్ళకి ఇచ్చేసి ఇంకా అమ్మ నేను వెళ్ళేసరికి టీ అయితే పెట్టుకొని వచ్చింది. నేను మా నాన్న అయితే టీ తాగాము. మా వారైతే నాకొద్దు ఎండకి నాకొద్దు అనే కొందికి ఇంకా అమ్మ కూల్ డ్రింక్ ఉంటే అదైతే తెచ్చిచ్చింది. మా వారైతే కూల్ డ్రింక్ తాగారు. నేను టీ తాగలేదని నేనైతే టీ తాగేశాను. టైం అయిపోయిందని బయలుదేరేసాము. మళ్ళీ వచ్చి వంట చేయాలి కదా, పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలి అనేసి అని కొంచెము ముందుగానే బయలుదేరేసాము. ఇంకా అమ్మ వాళ్ళతో కొంతసేపు అయితే ఇక్కడే ఫైవ్ థర్టీ వరకు అయితే ఉండిపోయాము. మా వారైతే గబాన్ బయలుదేరేద్దామన్నారు, కానీ ఇంకా ఆడికి వెళ్ళాక ఇంకా అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ అయితే కొంచెము టైం అయితే అయిపోయింది. ఫైవ్ థర్టీ దాకా అయితే ఉండిపోయాము. నాన్న అమ్మ దగ్గర అయితే ఇలా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. తీసుకొని కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము అమ్మ వాళ్ళతో అయితే. మా నాన్నని అమ్మని ఇటు అటు పక్క నిలబెట్టి ఇద్దరితో అయితే తీసుకున్నాను ఫోటోలు అయితే. ఇలా బర్త్డే రోజు అమ్మ నాన్నతో కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేసి మళ్ళీ అయితే గుడికైతే బయలుదేరేసాము. మా నాన్న అయితే రానని చెప్పేశాడు ఇంటికైతే. అమ్మ అయితే నేను ఇంకా బయలుదేరుతానులే, పిల్లలు ఇంట్లో ఉండారు కదా, నేను వెళ్ళిపోతానులే వాళ్ళ దగ్గరికి అనేసి అని ఇంకా అమ్మ అయితే బయలుదేరి వెళ్ళిపోయింది. నాన్నైతే నేను రాలేనులే అమ్మ అనేసి అని ఇంకా నాన్నైతే రాలేదు ఇంటికైతే. నేను గుడికి వెళ్ళేసరికి అమ్మ అయితే వెళ్ళిపోయిందిలేండి. ఇది చూడండి మా అమ్మ ముగ్గు ఎంత బాగుందో. మా వారు బాగుంది ముగ్గు అనేసి అని ఇంకా వీడియో అయితే తీస్తున్నారు. ఇంక ఇక్కడ మా నాన్న అయితే బండి ఏదో కొంచెము ముందర పోయిందంట, అది ఈసారి వచ్చినప్పుడు నా బండి తీసుకొని వెళ్ళి రెడీ చేసుకొని రా అని ఇంకా చెప్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళకైతే బాయ్ చెప్పేసి, సరేలేమ్మా నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళు, మేము గుడి నుంచి వచ్చేసరికి నువ్వు ఇంటికి వెళ్ళిపో, లస్తా ఉండదు ఇంట్లో అని చెప్పేశాను. ఇంకా సరే అనేసి అని అమ్మ అయితే నేను బయలుదేరేస్తానులేమ్మా అనేసి అని ఇంకా చెప్తూ ఉంది. మీరు భద్రంగా పోయేసి రండి, నేను ఇంటికి వెళ్ళిపోతానులే అని చెప్పింది. ఇంకా మేమైతే హైవే పైన అయితే వచ్చేసాము. ఇదైతే బెంగళూరు హైవే పైన వెళ్తే వకుల మాత టెంపుల్ అయితే వస్తుంది.
తిరుపతి నుంచి కొంచెం అయితే బయట రావాలండి. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అయితే. మామూలుగా అంటూ ఉన్నారు కానీ నేను ఇంతవరకు వెళ్ళనే లేదు. బాగా కట్టుండారు, వెళ్ళండి ఒకసారి చూడండి అనేసి అని మా చెల్లి కూడా చాలాసార్లు పిలిచింది, బాగుంది కానేసి అని. నేను ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. చూడండి, దూరంగా కొండపైన చూపిస్తున్నాను కదా, అదే టెంపుల్ అయితే. హైవే నుంచి కొంచెం ఇట్లా ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆర్చ్ సైడ్ వెళ్తే ఇంకా గుడి అయితే వచ్చేస్తుంది. రోడ్డు అయితే చాలా బాగుంది, గుడికి వెళ్ళే రోడ్డు అయితే. మధ్యలో చెట్లు చూడటానికైతే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉన్నిందండి. మీరు కూడా చూస్తే ఒకసారన్నా వెళ్ళాలని అయితే అనుకుంటారు, ఇంతవరకు వెళ్ళకుండా ఉండే వాళ్ళైతే. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం స్టెప్స్ అయితే ఉన్నాయి, కొంచెము మామూలు నడవడానికైతే రోడ్ లాగా అయితే ఉనింది, బాగుండిందండి. పైకి బండ్లు కూడా వెళ్తాయి, కానీ కొంచెం దూరం అయితే కంపల్సరీ స్టెప్స్ ఎక్కాల్సిందే. ఇక్కడ చూడండి, బండి అయితే ఇక్కడ పెట్టేశాము. ఇక్కడ పార్కింగ్కి అలానే పక్కనే కోనేరు చాలా బాగుంది చూడ్డానికైతే. చెట్లు ప్రశాంతంగా అయితే ఉంది. మా వారికి అయితే చాలా బాగా నచ్చిందంట ఈ ప్లేస్ అయితే. ఇంక ఇక్కడ స్టెప్స్ కాడికి అయితే వెళ్తున్నాము. చుట్టూ పూల చెట్లతో భలే ఉందండి స్టెప్స్ కాడ కూడా. చాలా బాగా అయితే కట్టారు, చూడ్డానికైతే చాలా బాగుంది లొకేషన్ అయితే. నేను స్టెప్స్ చూసే కొందికి నేను ఎక్కలేనేమో అనుకున్నాను, కానీ పర్లేదండి, మరీ అంత ఎక్కలేనంత అయితే లేవు స్టెప్స్ అయితే, పర్వాలేదు ఎక్కేవచ్చు. మరీ అంత ఎత్తుగా కూడా లేదు, ఫ్రీగా నడిచేవచ్చు. ఇంక ఇక్కడ చాలా బాగా అయితే చేస్తున్నారు పార్కు లాగైతే. చూడ్డానికి మొత్తం పచ్చగా అయితే ఉనింది గుడి చుట్టుపక్కలైతే. కొండపైన ఉందండి అమ్మవారి గుడి అయితే.
ఈ చెట్టు నాకైతే భలే ఆకట్టుకునింది. దీన్ని నేను చిన్నప్పుడు అనుకుంటా తిరుమలలో పార్కులో చూసినట్టు గుర్తుంది. ఇప్పుడు ఇది చూశాక నాకు అదైతే గుర్తొచ్చింది. దీన్ని అయితే ఇలా టచ్ చేస్తూ ఉంటే చాలా ఆనందంగా అయితే ఉంది. దాని దగ్గరే కొంతసేపు అయితే నేను చూస్తూ ఉండిపోయాను. చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది ఆ వీటికి ఉండే ఆకులు కూడా. ఇంకా మేమైతే చుట్టుపక్కల చూసుకుంటూ అయితే ఎక్కాము. చాలా బాగుండిందండి లొకేషన్ అయితే. ఇక్కడి నుంచి తిరుమల కొండ కూడా చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా మా వారు నేను అయితే ఇంకా మధ్య మధ్యలో ఆగుతూ చూసుకుంటూ అయితే ఎక్కాము. ఫస్ట్ టైం వచ్చాము కదా, ఇంకా మాకైతే కొత్తగా అనిపించింది. ఇలా కొంచెం స్టెప్స్ ఎక్కామా, కొంచెం ఇలాగైతే కొంచెం మెట్టగా ఉండింది, స్టెప్స్ లేదు కానీ కొంచెము ఎక్కేవచ్చు, ఏం ఇబ్బంది అయితే లేదు. చాలా బాగుంది. చూడండి తిరుమల కొండ ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడి నుంచి అయితే. చాలా అంటే చాలా బాగుందండి ప్లేస్ అయితే చూడ్డానికైతే. వెంకటేశ్వర స్వామి అమ్మవారి టెంపుల్ ఇదైతే. నాకు ఇక్కడ గుడి ఉందని అయితే తెలీదు. టూ ఇయర్స్ ముందు గుడి బాగా కట్టారు, వెళ్దామా కానీ మా చెల్లి అయితే చెప్పింది. కానీ వెళ్దాం వెళ్దామని ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడు కూడా అసలు వస్తామా లేదా అనుకున్నాము, కానీ ఇంకా ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలి అనేసి నేనే గుడికి రాను, నువ్వు నన్ను నా బర్త్డేకి ఈ గుడికి మాత్రమే తీసుకొని వెళ్ళు చాలు అని ఇంకా మా వారికి అయితే చెప్పేశాను. అందుకనే ఇంకా ఇప్పుడైతే వచ్చేసాము. మాకైతే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా అయితే జరిగిందండి. మరీ అంత ఎక్కువ జనాలు అయితే లేరు. ఓపిగ్గా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని అయితే బయట వచ్చేసాము. కొంతసేపు అయితే గుళ్ళోనే కూర్చున్నాము. కూర్చొని మేమైతే ఇంకా బయలుదేరేస్తున్నాము. వెళ్ళేటప్పుడైతే గంగమ్మ గుడికైతే వెళ్ళాము. తిరుపతిలో ఉండే గంగమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అయితే అక్కడ కూడా చాలా బాగా జరిగిందండి. మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేసరికి కొంచెం చీకటి అయితే అయిపోయింది. మేము ఇక్కడి నుంచి టౌన్లోకి వెళ్ళేసరికి కొంచెం పొద్దుపోయింది బాగానే. ఇంకా టైం కూడా అయిపోతుందని కొంచెం హడావిడిగానే అయితే బయలుదేరేసాము. మా అమ్మ వాళ్ళైతే ఫోన్ చేస్తున్నారు, నువ్వు వస్తే కేక్ తెస్తాము, అలానే బయట వెళ్ళి తినేసి వద్దాము అని చెప్తా ఉంది. నేనైతే వద్దని చెప్పేశాను. సర్లే నువ్వు రా ఏమో అని చెప్పి ఇంకా అమ్మ అయితే నన్ను ఇంటికి వచ్చేయమని చెప్పింది. ఇంకా వెళ్ళంగానే అమ్మ అయితే నాకు కేక్ తెస్తాను కేక్ తెస్తాను అని చెప్పింది. నేనే వద్దని చెప్పి నేను వచ్చాక తెద్దులే అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేశాను. మళ్ళీ ఇంటికి వెళ్ళాకైతే నేనైతే వద్దని చెప్పేశాను. అమ్మ అయితే కోప్పడింది, అయితే అరిచింది. నాకు ఎందుకో అమ్మ దగ్గర ఖర్చు పెట్టియాలనిపించలేదు. ఎందుకు ఇంట్లో చేస్తే అందరం తింటాం కదా, ఇంకా వద్దులేమ్మా అని చెప్పేశాను. లాస్ట్ ఇయర్ అయితే మా చెల్లెళ్ళు తమ్ముడు వచ్చారు. ఇప్పుడు మా తమ్ముడు అయితే వచ్చాడు కానీ మా చెల్లెలు రాలేదు. తనైతే జాబ్ చేస్తుంది, కొంచెం బిజీగా ఉంది. విషెస్ చెప్పేసింది ఫోన్ చేసి అయితే. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళ అయితే చాలా బాగా అయితే జరిపించారు నా బర్త్డే అయితే. కేక్ తెచ్చి ఇంట్లో అయితే నా దగ్గర కేక్ కట్ చేపించి బాగా అయితే జరిగింది బర్త్డే అయితే. ఇంకా గంగమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంతలో ఈరోజు శుక్రవారం కదా, జనాలు ఉంటారేమో అనుకొని భయపడినాను, కానీ త్వరగానే అయిపోయింది దర్శనం అయితే. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసాను. రాగానే మా వారిని అయితే చికెన్ తెమ్మని చెప్పి పంపించాను. ఈ లోపల నేను బిర్యానీకి బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. మా వారు వచ్చేసరికి బిర్యానీకి ఏమేమి కావాలో అవన్నీ అయితే రెడీ చేస్తున్నాను. చికెన్ గ్రేవీ కూడా చేస్తాను అంటే పిల్లలైతే ఇంకేం వద్దు మమ్మీ, టైం లేదు కానీ నువ్వు ఓన్లీ బిర్యానీ చేసే చాలు అని చెప్పారు. ఇంకా బియ్యం కడిగి పెట్టేసి నేను బిర్యానీకి ఆనియన్స్ టమోటాలు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. అలానే టమోటాలు కూడా ఒక నాలుగైతే వేశాను. మా అమ్మ అయితే ఇంకా అరుస్తూ ఉంది పక్కన, నువ్వు ఇంట్లో వచ్చి చేసేది తెలుసుంటే నేనే చేసేస్తున్నా, బయట వెళ్దామని నేను చేయకుండా ఇంతసేపు గమ్మునే కూర్చో ఉన్నాను అని ఇంకా అరుస్తూ ఉంది. ఎంతసేపు మా నేను చేసేస్తాను అని చెప్పి ఇంకా చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక తొమ్మిది దాకా అయితే తీసుకున్నా, తొమ్మిది పది అయితే వేసాను. ఇవి మరీ అంత స్పైసీగా అయితే లేవు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తాయి, ఒక్కొక్కసారి కారంగా వస్తాయి, ఒక్కొక్కసారి అసలు కారమే ఉండవు. ఇంక ఇక్కడ బిర్యానీ దినుసులన్నీ అయితే రెడీ చేసుకునేసాను. ఇంక మా వారైతే చికెన్ అయితే తెచ్చేసారు. ఒకటి కాలు కిలో అయితే తెచ్చారు.
మా తమ్ముడు కూడా ఇంకా అరుస్తున్నాడు కేక్ తెస్తాంకా అనేసి అని. వద్దురా నాకు ఇష్టం లేదు అని చెప్పేశాను. ఇంకా చికెన్ అయితే కడిగేసాను కదా, దాంట్లోకైతే రెండు స్పూన్ల కారం వేసాను, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసాను, రెండు స్పూన్లు అంటే చిన్న స్పూన్తో రెండు స్పూన్ల బిర్యానీ మసాలా వేసాను. అలానే జీలకర్ర పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసాను. అలానే గరం మసాలా రెండు స్పూన్లు వేసాను. పసుపు పొడి ఒక స్పూన్ వేసాను. కొంచెం ఆయిల్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెండు స్పూన్లు వేసాను. ఇక్కడ రాళ్ళుప్పు అయితే రెండు స్పూన్లు వేసాను. పెరుగు ఒక మూడు స్పూన్లు వేసి ఉంటాను. కసూరి మేతి ఒక రెండు స్పూన్లు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా. ఇంకా లెమన్ అయితే పెద్ద సైజు లెమన్ అని హాఫ్ లెమన్ అయితే పిండేశాను. ఇలా మొత్తం అయితే ఒకసారి కలిపేశాను. అసలు నాకైతే గుడికి పోయి చేస్తే చాలు అనిపిస్తుంది, పెద్దగా సెలబ్రేషన్ అంతా అంతగా నచ్చదు. ఇంకా పిల్లల కోసము ఈ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. వాళ్ళు మమ్మీ పొద్దున్న నుంచి అయితే ఇంకా సతాయిస్తున్నారు, నీ బర్త్డే స్పెషల్ లేదా స్పెషల్ లేదా అని. ఇంకా వాళ్ళ కోసము, వాళ్ళకి కొంచెము ఆశ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇలా బిర్యానీ అయితే చేసి పెడుతున్నాను. వాళ్ళకి బిర్యానీనే స్పెషల్ అంటే. ఇంక ఇక్కడ ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. అలానే రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసాను. ఇది బిర్యానీ కని నేను తీసుకున్నానండి ఈ గిన్నె. దీంట్లో ఎప్పుడు బిర్యానీ చేయాలన్నా ఎక్కువ జనాలు ఉన్నప్పుడు దీంట్లోనే చేస్తాను. ఇంకా అది వేడెక్కాక ఇంకా ఈ బిర్యానీ దినుసులన్నీ వేసి కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఫ్రై చేశాక ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసి ఇవి కలర్ మారే వరకు ఫ్రై చేస్తున్నాను. అలానే కరివేపాకు కూడా కొంచెం వేసాను. వేసాక చికెన్ వేసేసానండి. చికెన్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేశాను. ఈ క్లిప్ ఏదో మిస్ అయ్యింది అది. ఇంకా అది కొంచెం వాటర్ అంతా వచ్చాక తర్వాత కొత్తిమీర, పుదీనా, టమోటాలు కూడా వేసేసాను. కొత్తిమీర అరకప్పు, పుదీనా అయితే ఫుల్ కప్ వేసాను. ఇంకా టమోటాలు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి చికెన్ అంతా ఇక్కడే ఉడికిపోవాలి. మళ్ళీ వాటర్ పోసినాక ఉడకదు, అంతగా ఉడకదు. మొత్తము ఈ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇప్పుడే ఉడికిచ్చేసుకోవాలి. అది ముక్క బాగా మెత్తబడినాక ఇంకా బిర్యానీకి ఎన్ని అవసరమో అంత వాటర్ అయితే పోసాను. బియ్యం ఎన్ని పోసుకుంటే ఒకటికి రెండు లెక్క అయితే పోస్తున్నాను. ఇదేం బిర్యానీ రైస్ కాదు, నార్మల్ బాస్మతి రైసే. ఇంకా నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు కొంచెం అయితే వేసాను, సాల్ట్ వేసాను.
ఇంకా నీళ్ళు మరిగేటప్పుడు ఇంకా బిర్యానీ బియ్యం అయితే వేసేసాను. నానబెట్టాను కదా, ఆ బియ్యం వేసేసి మూత పెట్టి సిమ్లోనే ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ బిర్యానీ ఇదైతే. ఎప్పుడైనా అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే ఇలాగైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. బయట పెద్దగా మేమైతే వెళ్ళము, వెళ్ళే ఇది ఉన్నా కూడా నేనైతే మ్యాక్సిమం తగ్గించేస్తున్నాను. ముందైతే నాకైతే అనిపించేది బర్త్డేకి బయట వెళ్ళాలి, హోటల్లో తినాలి అట్ట అనిపించేది. ఇప్పుడు ఎందుకో బయట ఫుడ్డు పిల్లలకి పెట్టియాలంటే నాకు అంతగా నచ్చటం లేదు. నేనే చేసి పిల్లలకి హెల్తీగా పెడితే సరిపోతుంది కదా, ఎందుకు బయట వెళ్ళి తినేది అనేసి అని నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే చేసేసి పెడుతుంటాను పిల్లలకైతే. ఇలా రెడీ అయిపోయిందండి బిర్యానీ అయితే, కరెక్ట్గా సరిపోయింది. వాటర్ కూడా మొత్తం ఒకసారి అయితే కలిపేసాను. అమ్మ అయితే ఈ లోపల ఆనియన్స్ అయితే కట్ చేసింది. ఇంకా లెమన్ ఇష్టపడే వాళ్ళకైతే లెమన్ అయితే కట్ చేసి పెట్టుండాను. అలానే కూల్ డ్రింక్ అయితే తెప్పించాను మా డింపుల్ దగ్గర మోరుకు పంపించి. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మా ఇల్లంతా చూడండి బుక్సే ఉన్నాయి. ఇంకా తినేటప్పుడు కొంతసేపు చూస్తా తిందాం మమ్మీ అనేసి అని ఇంకా టీవీ అయితే పెడతా ఉంది లస్త అయితే. ఇంకా మా తమ్ముడికి అలానే పిల్లలకైతే ఫస్ట్ అయితే వేయించేసాను. అమ్మ అయితే ఇంకా బయలుదేరేస్తుంది తినేసాక. నాన్నకు కూడా కొంచెం బిర్యానీ అయితే వేసి పంపించాను. ఇలా సింపుల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చుంటుందని అనుకుంటున్నా. ఇలా అయితే నా బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది సింపుల్గా. సెలబ్రేషన్ అని చెప్పలేను కానీ నా బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాగైతే ఇంకా అందరం అయితే వేసుకొని వేడి వేడిగా బిర్యానీ ఆనియన్స్తో అయితే తినేసాము. ఇలాగైతే నా బర్త్డే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.